రజకులకు తెలుగుదేశం పార్టీ పాలనలోనే న్యాయం జరుగుతోందని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ రామారావు అన్నారు. కర్నూలు నగరంలో రజకుల ఆత్మీయ సభ నిర్వహించారు. సమావేశానికి కర్నూలు టీడీపీ అభ్యర్థి టీజీ భరత్, ఎమ్మెల్సీ రామారావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. టీజీ భరత్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే రజకులకు యాభై సంవత్సరాలకే పింఛను వస్తుందని తెలిపారు. రజకులకు ధోబీ ఘాట్లతో పాటు కమ్యూనిటీ హాళ్లను ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. తెలుగుదేశం హయాంలో రజకులకు కమ్యూనిటీ హాళ్లను నిర్మిస్తే వైసీపీ ప్రభుత్వం వాటిని సచివాలయాలుగా మార్చిందని చెప్పారు. ఎమ్మెల్సీ రామారావు మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి వస్తే రజకులను ఎస్సీ జాబితాలో చేర్చుతామని తెలిపారు.
వైఎస్ఆర్ ప్రభుత్వం ఐదేళ్ళ నుంచి మనకి సర్వనాశనం చేసి పెట్టింది. మీరు బట్టలు ఉతికేటప్పుడు ఎట్లా ఉతికి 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 పెడతారో బట్టల్ని ఇట్లా అట్లా బటన్ అట్లే ఒత్తుకో ఒత్తుతా పోవాల సైకిల్ గుర్తుకు. రేపు స్ప్రే అట్లుంటుంది. మీ మీ కుల మిత్రాలు అంటారు. వాళ్ళ ఇంట్లో చెల్లెలనే నువ్వు న్యాయం చేయనోని రాష్ట్రాన్ని ఏం న్యాయం చేస్తాడమ్మా? అవునా కాదా? సొంత చెల్లెలు మా అన్న మారిపోయినాడు, సీఎం పదవి వచ్చిన తర్వాత ఆయన మైండ్ మారి మారిపోయింది, ఆయనకు ఓటు వేయొద్దండి అంటే అంటే ఇంక అంతకన్నా నీచం ఏముంటుందమ్మా? ఇంట్లో వాళ్ళకి న్యాయం చేయకపోతే రాష్ట్రాన్ని ఏం ఉద్ధరిస్తాడు, ఏం చేయగలుగుతాడు? సో నేను అనేది పొరపాటున అమ్మా నేను చెప్తున్నా, ఈసారి ప్రభుత్వం వస్తే ఈ ఫ్యాన్కి ఏదో ఒక రోజు ఊరేసుకోవాలనే పరిస్థితి వస్తుంది, లేదంటే బానిస లెక్క బతకాల్సిందే మనం. మీరు
అనేక హామీలు ఉన్నాయి, ఒకటని కాదు. యాభై ఏళ్ళకే పెన్షన్ సౌకర్యం కల్పించడానికి తెలుగుదేశం పార్టీ నిర్ణయం తీసుకుంది. రజకుల్ని ఎస్సీ జాబితాలో చేర్చడానికి ఇంతకుముందు ఏదైతే స్టాండ్ తీసుకున్నామో ఆ స్టాండ్కి తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంది. ఆదరణ పథకం పునరుద్ధరించడానికి తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంది. రుణ సౌకర్యం కల్పించడం కానీ, లేకపోతే ఉచిత విద్యుత్ రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పించడానికి కానీ తెలుగుదేశం పార్టీ బీసీ డిక్లరేషన్ పొందుపరచడం జరిగింది. టెంపుల్స్లో ట్రస్ట్ బోర్డు మెంబర్స్గా కూడా నాయి బ్రాహ్మణులతో సమానంగా రజకులు కూడా అవకాశాలు కల్పించడానికి తెలుగుదేశం పార్టీ పరంగా నిర్ణయం తీసుకుంది.
చంద్రబాబు నాయుడు గారు మా రజకులకు మేనిఫెస్టో వదిలినందుకు మా రజక మహిళలు కానీ పురుషులు కానీ చాలా హ్యాపీగా చాలా సంతోషంగా అభినందిస్తున్నారు చంద్రబాబు గారికి. ఉన్నటువంటి మా ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షల మంది జనాభా స్టేట్లో, మొత్తం తొమ్మిది లక్షల జనాభాలో ఎనిమిది లక్షల యాభై వేల మంది.